నియామక పత్రాలు తీసుకుంటున్న ఈరోజు ఈ వేదికపై లాంఛనంగా ఆనరబుల్ సీఎం 15 మందికే ఇస్తున్నారు, కానీ 9,000 మంది ఉన్నారు సభలో. ఒకసారి 9,000 చప్పట్లు. ఇప్పుడు ఒక ముఖ్యమైన అంశం, మీ అందరూ ముఖ్యంగా youth will feel very happy. మన ఆనరబుల్ సీఎం గారి dream project skill university, skill యూనివర్సిటీకి సంబంధించిన ఎంఓయు వివిధ ఏజెన్సీల ప్రతినిధులు వేదికపై ఉన్నారు, వారిని ఆహ్వానిస్తున్నాను. ఈ ఎంఓయూలో ఆనరబుల్ సీఎం గారి సమక్షంలో జరిగే ఎంఓయూలో వారు పాల్గొంటారు. కిమ్స్ ఆసుపత్రి రవీందర్ రెడ్డి, హర్ష గారు, I request Jayesh Ranjan sir and other concern senior officers to. తర్వాత కిమ్స్ హాస్పిటల్ ప్రతినిధి రవీందర్ రెడ్డి గారు, హర్ష గారు, లక్ష్య మానవేంద్ర శుకుల్ గారు, రెడింగ్టన్ శ్రీరామ్ గణేశన్ గారు, లాజిస్టిక్స్ why Ravikanth గారు, జిఎంఆర్ ప్రదీప్ పాణికర్ గారు, డాక్టర్ రెడ్డి ల్యాబ్ సతీష్ కుమార్ గారు, అరబిందో ఫార్మా డాక్టర్ కె సురేష్ గారు, బ్లూ వీల్స్ ప్రణయ్ ప్రకాష్ గారు, skill university vice chancellor Subbarao గారు, skill university OSD and registrar Chaman గారు ఈ సందర్భంలో పాల్గొంటూ ఉన్నారు. నైపుణ్యాలకి పదును పెట్టితే తప్ప నిజమైన అభివృద్ధి సాధ్యం కాదు. మనకు ఎప్పటికప్పుడు సాంకేతిక పరంగా సవాలు విసురుతుంది విజ్ఞానం. అలాంటి టెక్నికల్ నోహౌ ఎప్పటికప్పుడు పెంచుకుంటూ టెక్ సేవీలుగా మారుతూ తెలంగాణను ముఖ్యమంత్రి ఎప్పుడూ అంటుంటాడు, our competition not with our neighbouring states or countries, ప్రపంచంతోనే తెలంగాణకి పోటీ అని. అలా ప్రపంచాన్ని ముందు నిలిపే రంగంలో మరొకటి digital employment exchange of Telangana. Honourable CM is going to launch digital employment exchange of Telangana. మనకు తెలుసు ఉద్యోగార్థులకి ఎంఓయూలో పాల్గొన్న వివిధ ఆర్గనైజేషన్స్ యొక్క పెద్దలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. తల్లులు తండ్రులు, స్కిల్ యూనివర్సిటీలో, స్పోర్ట్స్ యూనివర్సిటీలో, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో మీ పిల్లలందరూ చదువుకుంటారు, ఎదుగుతారు. మన పిల్లలు మన కళ్ళ ముందే పెద్దోళ్ళే పాఠాలు చెప్తారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈ శుభ సందర్భాన్ని దీవించవలసిందిగా కోరుతూ digital employment exchange of Telangana, DEET. DEET is a very prominent deed on this dais. ఈ వేదిక పైన ఇందాకే స్టాల్స్లో కూడా సందర్శన జరిగింది.
తర్వాత మీరందరూ వద్దన్నా చప్పట్లు కొట్టే సీఎం కప్ వస్తుంది. That is DEET. Honourable CM గారు, honourable minister for IT, industries, skill development Sridhar Babu గారు, అది తెలంగాణ నిరుద్యోగులకు శుభవార్త. ఉద్యోగార్థుల్ని ఉద్యోగాలకు సంసిద్ధం చేసేందుకు మీరు ఉన్న చోటే అప్లై చేస్తే టెక్నికల్ హెల్ప్తో మీకు సహకరించేందుకు డీట్ వచ్చింది. ఇప్పుడు honourable CM is going to launch CM cup. అది సీఎం కప్ కంటే ముందు మరి క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి గారు కూడా ఉన్నారు. ఇందాక పొన్నా సార్ చెప్పారు ఆయన బర్త్డే ఈ రోజని. Online real time games management system, మ్యాచ్ను యూట్యూబ్లో చూసే లైవ్ వీడియోస్, అలాగే trophy, official jersey, info brochure, క్రీడా ప్రాధికార సంస్థ రియల్ టైం. నేనేం చెప్పాను?
మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సంకల్పం ప్రపంచ క్రీడాపటంపై సగర్వంగా ఎగరాలి తెలంగాణ పతాకం. చిన్న నిప్పురవ్వతో మొదలైంది ప్రయాణం. సీఎం గారి స్వహస్తాలతో వెలిగిన క్రీడా జ్యోతి 15 రోజులు, 33 జిల్లాలు, 2700 కిలోమీటర్లకు పైగా సాగిన సంబరం. ప్రతి పల్లెలో ఎంతో మంది నవ యువ క్రీడాకారుల్ని తాకిన నూతనోత్తేజం.
I request all the dignitaries to take their seat, please.
అదే CM cup 2024. ఒక్క రాష్ట్రం, 33 జిల్లాలు, 612 మండలాలు, 12,769 గ్రామ పంచాయతీలు, 36 విభిన్న క్రీడాంశాలతో ప్రపంచ క్రీడారంగంలో మనదైన గ్రామీణ స్ఫూర్తి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే ప్రతిష్టాత్మక సీఎం కప్ ప్రారంభం. అధికారిక ట్రోఫీ, జెర్సీ, బ్రోచర్, మెడల్ ఆవిష్కరణతో చారిత్రక ఘట్టానికి తెరలేపిన తెలంగాణ క్రీడా విప్లవం. తొలిసారిగా విశ్వం వినువీధుల్లో గ్రామీణ రంగాన్ని అనుసంధానిస్తున్న గ్రామ పంచాయతీల స్థాయి క్రీడా.
May I request all the dignitaries to take their seats, please. ఇప్పుడు మీ అందరి కరతాళధ్వనుల మధ్య గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారి సందేశం, శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి సందేశం ఈ యువ వికాస మహోత్సవానికి సంబంధించి. క్రీడా ప్రాధికార సంస్థ పల్లె నుంచి ప్రపంచ స్థాయికి తెలంగాణ యువతను, విద్యార్థిని విద్యార్థుల్ని ప్రపంచ స్థాయి క్రీడాకారులుగా దిద్ది తీర్చేందుకు జరుగుతున్న ప్రయత్నాలన్నీ వేదికపై సాక్షాత్కరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆనరబుల్ సీఎం, ఆనరబుల్